ఈ రోజున ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దామండి. కీర్తనలు 51వ అధ్యాయం, కీర్తనలు 51వ అధ్యాయము మొదటి రెండు వచనాలని మనం చదువుదాం. మొదటి రెండు వచనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము, నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. చదివిన అధ్యాయం కీర్తనల గ్రంథంలోనిది. ఈ కీర్తనల గ్రంథంలో దాదాపుగా 150 అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఖచ్చితంగా దావీదు 75 కీర్తనలు రాశాడని దావీదు కీర్తనలు అని ఉంటుంది. 75 పైన ఎక్కువే రాశాడు దావీదు. 75 కీర్తనలు దావీదు రాశాడు. ఒక 12 ఆసాపు రాశాడు, ఒక 11 కోరహు కుమారులు రాశారు, 1-2 కీర్తనలు మోషే సొలొమోను రాశారు. మిగతా ఎవరు రాశారో రాయబడలేదు. అయితే కీర్తనల మొత్తం 150 అధ్యాయాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. అయితే అందులో ఈ 51వ కీర్తన చాలా ప్రత్యేకమైనది. ప్రార్థన అయిపోయిన తర్వాత కొంచెం సమయం ఉంటే ఈ కీర్తన మొత్తం చదవటానికి ఇంట్లో ప్రయత్నం చేయండి. ఇది చాలా శ్రేష్టమైన కీర్తన. ఎందుకు ఇది అంత శ్రేష్టమైన కీర్తన అని అంటే, మనం గనక ఈ కీర్తనలోనికి, ఈ 51వ కీర్తనలోనికి మనం గనక వెళ్ళి రాలేకపోతే మన బ్రతుకు వ్యర్థం. దేవుని దగ్గర మనం ఉండలేం, దేవునితో మనం నడవలేం, దేవునితో మనం సావాసం చేయలేం. అసలు రక్షణ మనకు దొరకదు. మన జీవితం ఆశీర్వాదకరంగా అసలు ఉండదు. మనం దీంట్లోనికి ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క మనుష్యుడు ఈ కీర్తన లోపలికి తన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి రావాలి. కంపల్సరీ వెళ్ళి వస్తేనే అతని జీవితం ఒక క్రొత్తగా నూతనమైనదిగా ఉంటుంది. మనం గతంలో ఒకవేళ వెళ్ళొచ్చుంటాం, రక్షణ పొందిన కొత్తలో ఒకవేళ మనం వెళ్ళొచ్చి ఉంటాం. వెళ్ళొచ్చిన తర్వాత మరలా మనం పాపాన్ని అంటించుకున్నామేమో. అసలు ఈ కీర్తన ఇంకా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. అదేంటంటే కొత్తగా రక్షణ పొందాల్సిన వాడి కీర్తన కాదు ఇది. ఆల్రెడీ ఇది ఎవరు రాశారు? కీర్తన ఎవరు రాశారండి? దావీదు రాశాడు. ఎవరి దావీదు? కొత్త భక్తుడు కాదు, కొత్త ఆత్మ కాదు, కొత్తగా చర్చికి వచ్చినోడు కాదు. ఆల్రెడీ దేవుని చేత అభిషేకించబడినవాడు, దేవుని చేత నియమించబడినవాడు, దేవుడు కోరుకున్నవాడు, దేవునితో నడిచినవాడు, దేవునితో సావాసం చేసినవాడు, దేవుని రుచి చూసినవాడు, మారు మనసు పొందినవాడు, బాప్టిజం పొందినవాడు, అభిషేకం పొందినవాడు, అట్లాంటి కొన్ని సంవత్సరాలు దేవునితో నడిచిన వాడు, దేవుని యొక్క అభిషేకముతో నింపబడిన దావీదు ఒకానొక రోజున తన ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి పడిపోయి ఈ కీర్తన రాస్తున్నాడు. అంటే ఆల్రెడీ రక్షణ పొంది నువ్వు పడిపోయావా? దేవుణ్ణి రుచి చూచి దిగజారిపోయావా? దేవుడంటే ఏంటో తెలుసుకొని నడిచి ఆయన కార్యాలు చూసి ఆయన అద్భుతాలు చూసి దేవుని సన్నిధికి రావటం మానేశావా? ఏదో నామకార్థంగా 21 రోజులు వస్తే ఏదో జరుగుద్దిలే అనుకుని వచ్చావా? అయితే ప్రియులరా, అలాంటి పడిపోయిన మనకే ఈ కీర్తన. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. నేను ప్రసంగం చేయను, 9:10కే ముగిస్తాను, కొన్ని అవుట్లైన్స్ ఇచ్చి ముగిస్తాను. అదేంటంటే, ఇది ఎందుకు రాయబడింది అని అడిగితే ఆ పైన ఇలాగా రాయబడి ఉంటుంది. 51వ కీర్తనలోనే ఆ పైన హెడ్డింగ్ ఇలా పెట్టబడి ఉంటుంది. దావీదు ప్రధాన గాయకునికి దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. ఈ కీర్తన ఎప్పుడు రాశాడో, ఏ సందర్భంలో రాశాడో ఆ సందర్భం ఇక్కడ రాయబడి ఉంది. అందును బట్టే మనం కొన్ని పాటలు గమనించినప్పుడు అవి మనసుకు తాకేటట్లుగా పాటలు ఉంటాయి, ఆ కీర్తనలు ఉంటాయి. మనం ఎన్నిసార్లు పాడుకున్నా కానీ తనివి తీరదు, కీర్తన అలాగా ఉంటుంది. ఎందుకు అనంటే ఆ కీర్తన వెనకాల ఒక సాక్ష్యం ఉంటుంది, ఆ పాట వెనకాల సాక్ష్యం ఉంటుంది. అందుకే నేను ఈ మధ్య వచ్చిన పాటలు వినడం మానేశాను. ఎందుకంటే ఆ పాటలు ఏం లేవు, దానికి సందర్భం లేదు. అంటే అందులో సంగీతం ఉంటుంది, పెద్ద పెద్ద దరువులు ఉంటున్నాయి, లేదంటే ఏయో కొత్త కొత్త పదాలు ఉంటున్నాయి, ఏదో పాట హిట్ అవ్వాలి అన్నట్టుగా రాస్తున్నారు. ఇంకా కుర్రోళ్ళు అయితే ఇంకా మామూలుగా లేదు, హో who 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 అని రాస్తున్నారు. అసలు ఈ సినిమా పాటలు దేవుడి పాటలు అర్థం కావు కీర్తనలు, అట్లాంటి కీర్తనలు వచ్చేసాయి. అందుకనే పూర్వ పాటలే చాలా చక్కగా ఉంటాయి. ఎందుకు అని అంటే వాటికి ఒక సందర్భం ఉంటుంది, వాటి వెనకాల ఒక గాథ ఉంటుంది, ఒక్కొక్క కీర్తన వెనకాల ఒక కన్నీరు ఉంటుంది. అందులో నుంచి కీర్తన వస్తే అది ప్రపంచం వ్యాపిస్తుంది. అట్లాంటి కీర్తన దావీదు రచిస్తుంది. దీన్ని ప్రార్థన అయితే దీన్ని కీర్తన అని ఇక్కడ రాయబడింది. ఇది ఒక దావీదు చేసిన ప్రార్థన. ఏంటా సందర్భం, ఏంటా అక్కడ జరిగినటువంటి సంఘటన అని గనక మనం ఆలోచన చేస్తే, దేవుడు దావీదును కోరుకొని రాజును చేస్తాడు. యెరూషలేము మీద, యూదా ప్రజలందరి మీద, ఇజ్రాయేలీలందరి మీద దేవుడు దావీదుని రాజును చేస్తాడు, మహారాజును చేస్తాడు.
అయితే ఒక రోజున దావీదు యుద్ధానికి, రాజులు యుద్ధానికి బయలుదేరే సమయమున ఈ దావీదు రాజు అయ్యుండి తాను యుద్ధానికి బయలుదేరాల్సినటువంటి పరిస్థితులలో దావీదు ఏం చేశాడు అని అంటే ఫుల్లుగా నిద్రపోయాడు. పడక మీద ఉన్నాడు. మధ్యాహ్నం పూట నిద్రపోయాడు. పొద్దు గుంకిన తరువాత అతడు పడక మీద నుంచి లేచిన అనే మాట రాయబడి ఉంది. ఒక మామగారు నాకు ఇలా చెప్పాడు. అదేంటంటే, మధ్యాహ్నం నిద్రపోతే వాడంత దరిద్రుడు ఇంకోడు లేడు అంటండి. నిద్ర ఎప్పుడు పోవాలంట? రాత్రులు పోవాలంట. మధ్యాహ్నం కనుక నిద్రపోతే వాడంత దరిద్రుడు ఇంకొకడు లేడని అని ఆ మామ నాకు చెప్పింది. మధ్యాహ్నం నిద్రపోయాడు. ఆ పొద్దుగుంకే సమయంలో, ఆ సాయంకాల సమయంలో మిద్దె మీదకి ఎక్కాడు. ఎక్కి అటు ఇటు తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఏం పని పెట్టుకోవాలా? పాపం మనలో ఎప్పుడు ప్రవేశిస్తుంది అని అంటే, పని లేనప్పుడే పాపం మనలో ప్రవేశిస్తుంది. ఏ పని చెయ్యనప్పుడు, పనులన్నీ పక్కన పెట్టినప్పుడు, పనికి వెళ్ళనప్పుడు, ఖాళీ సమయం మనకిచ్చినప్పుడు పాపం ప్రవేశిస్తుంది. దావీదుకి ఏం పని లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు. మిద్దె మీదకి ఎక్కాడు. ఒక స్నానం చేసే ఒక స్త్రీని దావీదు చూశాడు. ఆమె పేరేంటండి? బత్షెబ. బత్షెబాని చూశాడు. ఆమె బహు సౌందర్యవతి అని బైబిల్లో రాయబడి ఉంది. ఆమెను అంతఃపురంలోనికి, అసలు ఆమె ఎవరు, ఆమె పేరేంటి, ఆమె అడ్రస్ ఏంటి, ఎక్కడుంటది కనుక్కొని రమ్మని ఒక దూతని తన దగ్గర పనోడిని పంపించాడు. ఆ వ్యక్తి వెళ్ళి, అయ్యా ఆమె ఎవరో కాదు, మన దగ్గర నమ్మకంగా పనిచేసే ఊరియా భార్య ఆమె అని చెప్పినప్పుడు, అప్పటికైనా ఊరియా భార్య అని తెలిసిన తర్వాత కొంచెం ఆగాలి కదా, ఆగల. అప్పుడు దావీదు అంటున్నాడు, సరే ఎవరైతే ఉంది ముందు ఆమెను తీసుకొని రా, ఆమెను తెప్పించు అని అన్నాడు. సరేని ఆమెని అంతఃపురం తీసుకొచ్చిన తర్వాత ఆమెతో శయనించినని బైబిల్లో రాయబడి ఉంది. ఆమెతో తప్పు చేసిన తర్వాత ఆమె తన ఇంటికి వెళ్ళిపోతుంది. 3 నెలలు అవుతుంది. ఆమె చెప్తుంది, దావీదుకు వర్తమానం పంపిస్తుంది, నేను మూడో నెల, నాకు మూడో నెల, నేను గర్భవతినని చెప్పండి అని. దావీదుకు వర్తమానం వినపడంగానే దావీదు ఏం చేస్తాడనంటే, ఆ నింద తన మీద నుంచి పోగొట్టడానికి యుద్ధంలో ఉన్నటువంటి ఊరియాని తన అంతఃపురం దగ్గరికి రప్పిస్తాడు. ఊరియా వస్తాడు. ఊరియాకి మంచిగా భోజనం పెట్టి, నీ భార్య దగ్గరికి వెళ్ళి ఈ రోజున ఉండు, రెస్ట్ తీసుకో, విశ్రాంతి తీసుకో, నువ్వు వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్తాడు. ఊరియా చాలా మంచివాడండి, సైనికుల మధ్యలో పడుకుంటాడు కానీ ఇంటికి వెళ్ళాడు. దావీదుకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో, అదంతా నేను చెప్పను కానీ విషయానికి వస్తాను, జాగ్రత్తగా గమనించండి. దావీదుకి ఏం చేయాలో తోచని పరిస్థితులలో దావీదు ఇంకొక తప్పు చేయటానికి నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే ఊరియాని చంపుదామని నిర్ణయం తీసుకున్నాడు.
ఊరియా చేత ఒక ఉత్తరం రాయించి యోవాబుకు చెప్తాడు. యోవాబు ఊరియాని చంపించేస్తాడు. ఊరియా బాగా యుద్ధం జరిగేటువంటి ప్రదేశంలో, బలంగా యుద్ధం జరిగేటువంటి ప్రదేశంలో ఊరియాని నించోపెట్టి హతమయ్యేటట్లుగా దావీదు చేస్తాడు. ఊరియా చనిపోతాడు. ఆమె గర్భవతి అవుతుంది. ఆమె తర్వాత ఊరియా చనిపోయిన తర్వాత వెళ్ళి ఓదార్చి ఇంటికి తెచ్చుకుంటాడు. ఈ సంగతులన్నీ జరిగిన తర్వాత ఒక శ్రేష్టమైన మాట ఒక చోట రాయబడి ఉంటుంది. 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం, 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం 27వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అంగలార్పు కాలం తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకొనగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమారుని కనెను. అయితే దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. జాగ్రత్త గమనించండి. ఈ అధ్యాయం మొత్తంలో మధ్యలో దేవుడు ఎక్కడన్నా కనపడ్డాడా? ఈ అధ్యాయం, ఈ 2వ సమూయేలు 11వ అధ్యాయం మొత్తంలో మనకు దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ అక్కడ మనకు కనపడదు. అయితే అంతా అయిపోయిన తర్వాత ఆఖరిగా ఇక్కడ దేవుడు మనకు కనబడుతున్నాడు. అదేంటంటే, ఇది యెహోవా దావీదు చేసినది యెహోవా దృష్టికి దుష్కార్యముగా ఉండెను. పాపం ఎలా ఉంటుంది అని అంటే, అది చేసేటప్పుడు దేవుడు అది చేసేటప్పుడు సాతాను ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దేవుడు మౌనంగా ఉన్నట్టుగా ఉంటాడు. అంటే పాపం చేసేటప్పుడు నీకే అడ్డు రాదు. తాగినా, తిరిగినా, ఏదన్నా అక్రమ సంబంధం పెట్టుకున్నా, ఏదన్నా తప్పు చేసినా, ఎవరన్నా చంపినా, ఏ దుర్మార్గత చేసినా, దొంగతనం చేసినా, అదంతా అసలు హవ్వ పండు తినేటప్పుడు దేవుడేమి ఆ పండుని చేతిలో పట్టుకోవాలా తినొద్దని. అదంతా అయిపోయిన తర్వాత దేవుడు వచ్చి చెప్తున్నాడు, నేను తినొద్దన్న పండు నువ్వెందుకు తిన్నావు? అంటే పాపం చేసేటప్పుడు చాలా చక్కగా ఉంటది, ఎవరు అడ్డు రానట్టుగా ఉంటది, ఆఖరికి ఆ దేవుడు కూడా అడ్డు పడనట్టుగానే ఉంటది. పాపం చేసిన తర్వాత ఇది దేవుని దృష్టికి దుష్కార్యముగా కనబడెను అనే మాట బైబిల్లో మనము చూస్తూ ఉంటాం. అప్పుడు ప్రవక్తను దేవుడు పంపుతున్నాడు, నాతాను అనే ప్రవక్తని. ఈ 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనంలో, కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను. చాలండి. ఇప్పుడు ప్రవక్తని నాతాను ప్రవక్తని దావీదు దగ్గరికి పంపుతున్నాడు. ఏంటి అని అంటే, దావీదు నువ్వు పాపము చేశావు, పాపం చేసిన మనుష్యుడివి నీవే అనే మాట ప్రవక్త చెప్పంగానే ఇంకా దావీదు గుండెలో దడ పుట్టడం మొదలుపెట్టు, వణుకు పుట్టడం మొదలుపెట్టింది. ఇంకా దావీదుకి ఏం జరుగుద్దో ఆ అధ్యాయం మొత్తం నాతాను చెప్పడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఆ సందర్భంలో దావీదు తన పాపాన్ని ఒప్పుకునే సందర్భంలో, దావీదు తన పాపాన్ని కడుక్కునే సందర్భంలో, ప్రార్థన చేసే సందర్భంలో 51వ కీర్తన రాయబడి ఉందండి. ఈ కీర్తనలో మొదటి రెండు వచనాలను మనం చూస్తున్నాం. ఏ మాటలు అవి చూద్దాం చూడండి. 51వ కీర్తన మొదటి రెండు వచనాలు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. ఇందులో దావీదు మొట్టమొదటిగా దేంతో ప్రారంభిస్తున్నాడు అని అంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. కృప చొప్పున, కృప చొప్పున. ప్రభువా నన్ను బట్టి కాదు. దావీదు నాతాను ప్రవక్త చెప్పంగానే దావీదు హృదయంలో దడ పుట్టింది. ప్రియులరా, ఆ ప్రవక్త మాటలు చెప్పంగానే, నువ్వు పాపం చేశావు అనే పాపాన్ని తెలియజేయంగానే దావీదు ఇక తను కడుక్కోవడం ప్రారంభించాడు. తన పాపాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయడం ప్రారంభించాడు. ఆ కీర్తన రాస్తూ తను దేంతో మొదలు పెడుతున్నాడు అని అంటే, ప్రభువా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. ఒక దేవుని సేవకుడు దావీదుకు ఒక పేరు పెట్టాడండి. ఆ పేరు ఏంటంటే, దావీదంట పాత నిబంధనలోని కొత్త నిబంధన విశ్వాసి అని అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఈ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు కొత్త నిబంధన చదువుతున్నట్టుగా ఉంటది, పాత నిబంధన చదువుతున్నట్టుగా ఉండదు. ఈ వ్యక్తి, ఈ దావీదు ఎలాంటి వాడు అని అంటే, దేవుని కృపతో మొదలు పెడుతున్నాడు. ఈ కృప దేవుడు ఎక్కడ తెచ్చాడు అని అంటే కొత్త నిబంధనలో తెచ్చాడు. ఆయన కృప, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించెను. దేవుడు కృప ద్వారా కొత్త నిబంధనల కృప ప్రవేశం. పాత నిబంధనలో ధర్మశాస్త్రం ఉంది. పాత నిబంధనలో కృప అనే మాట ఉన్నా దాని సంపూర్ణత కొత్త నిబంధనలో జరుగుతుంది. పాత నిబంధనలో ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా కృప వచ్చింది. అయితే దావీదు ఏం కోరుకుంటున్నాడు అని అంటే, ధర్మశాస్త్రం చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకొని అనట్లేదు. ఎందుకనంటే ధర్మశాస్త్రం శిక్ష వస్తుంది, ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు శాసనాలు ఉంటాయి, అవి దావీదుని దేవుని దగ్గరికి వెళ్ళటానికి అడ్డుపడతా ఉంటాయి. కాబట్టి దావీదుకు కావాల్సింది పాత నిబంధన కాదు, దావీదుకు కావాల్సింది ధర్మశాస్త్రం కాదు, దావీదుకు కావాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ ప్రభువా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. దావీదు కృపని దావీదు కోరుకుంటున్నాడండి. కృపకి మూడు లక్షణాలు ఉంటాయి. చాలా లక్షణాలు ఉన్నాయి, కానీ ఒక మూడు లక్షణాలు నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. కృపకుండే మొట్టమొదటి లక్షణాన్ని చూపిస్తాను. మొట్టమొదటిగా కీర్తన గ్రంథం 86వ అధ్యాయం, కీర్తనల 86వ అధ్యాయము 5వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 86వ అధ్యాయము 5వ వచనంలో, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు. చాలండి, నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదా. క్షమించుటకు సిద్ధంగా ఉండునది. మరలా చెప్దామా అండి? క్షమించుటకు సిద్ధముగా ఉండేది. దేవుని కృపకు ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే క్షమించటానికి సిద్ధంగా ఉండేది. చాలామంది దేంట్లో రెడీగా ఉంటారు అని అంటే కొట్టడానికి రెడీగా ఉంటారు, తిట్టడానికి రెడీగా ఉంటారు, లేదంటే తప్పు చేయడానికి రెడీగా ఉంటారు. అయితే దేవుడు దేనికి రెడీగా ఉన్నాడు అని అంటే, దేవుని కృపకు ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడు. నువ్వు ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉంటే దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చాలామందిని మనం బైబిల్లో మనం చూస్తాం, దేవుడు క్షమించటానికి సిద్ధపడ్డాడు. సిలువలో దొంగ ఉన్నాడు కదండి, కుడి పక్కన ఒక దొంగ, ఎడం పక్కన ఒక దొంగ. కుడి పక్కన ఉన్న దొంగ ఏమంటాడు? ప్రభువా, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉన్నాడు. అంటే ఏంటి అర్థం? దేవుడు దేనికి సిద్ధంగా ఉన్నాడు? క్షమించటానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు. ఆయన క్షణాల్లో క్షమిస్తాడు. మనం నిజంగా పశ్చాత్తాపడితే ఆయన క్షణాల్లో మనల్ని ఎందుకు క్షమించాలి, ఏం చేశామని క్షమించాలి అని అడిగితే, అక్కడ దావీదు పదవేంటి? రాజు. రాజు ఎందుకు ఆలోచన చేయాలి? రాజు దేని గురించి ఆలోచన చేయాలి? ఎలక్షన్ల గురించి ఆలోచించాలి, లేదంటే సింహాసనం గురించి ఆలోచించాలి, లేదంటే పరిపాలన గురించి ఆలోచించాలి, పథకాల గురించి ఆలోచించాలి. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి దేని గురించి ఆలోచించాలి? మతాల గురించి ఆలోచించాలి, డబ్బును గురించి ఆలోచించాలి, అధికారాల గురించి ఆలోచించాలి, హోదాల గురించి ఆలోచించాలి. అట్లాంటి రాజు దేని గురించి విచారిస్తున్నాడు? దేని గురించి చింతపడుతున్నాడు? పాపం. దేని గురించి అంటే పాపం. అంతలా దావీదే, అంత మహారాజైన దావీదే పాపం దాని వలన వచ్చేటువంటి ఆ ప్రతిఫలం గురించి ఆలోచిస్తే, మరి మనలాంటి వాళ్ళము, మరి చిన్న ఊర్లో నివసిస్తున్న వాళ్ళము, చిన్న పనులు చేసుకున్న వాళ్ళం, ఇంకా అది మనకు మనం ఆలోచించొద్దా? దావీదు ఎందుకు ఆలోచించాలి దాని గురించి? ఇంకా మనం ఆలోచించొద్దా ప్రియులారా? అందుకనే పాపాన్ని మనం ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉంటే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయాడు.
వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, నాన్న నాకు ఆస్తినివ్వమని. వాళ్ళ నాన్న ఆస్తి కాగితాలు తెచ్చి తప్పిపోయిన కుమారుడు చేతిలో పెట్టాడు. ఈ తప్పిపోయిన కుమారుడు, ఆ చిన్న కుమారుడు ఆ బయట ఇంటి వరండాలోనే ఆస్తి కాగితాలు తీసుకొని వాళ్ళ నాన్న ముందు నుంచి, ఆ తండ్రి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పందులు తినే పొట్టు కూడా దొరకని తర్వాత, వస్త్రాలు మురికి పట్టిన తర్వాత, వేస్తలతో తినివేయబడిన తర్వాత, చించేసిన ఇస్తరాకులాగా తయారైన తర్వాత, తన బతుకే బస్టాండ్ అయిన తర్వాత, అంత మురికిగా ఉన్నటువంటి ఆ కుమారుడు ఇంకా నేను ఉండలేను, మా నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలి, నా పాప నొప్పుకోవాలి అని చెప్పి తన తండ్రి ఇంటికి బయలుదేరుతున్నప్పుడు అక్కడ రాయబడిన మాట, తన తండ్రి ఇంకా దూరంగానే ఉండి తన కుమారుడిని చూచి అనే మాట రాయబడి ఉంది. అంటే అర్థం ఏంటంటే వాళ్ళ నాన్న ప్రతిరోజు అక్కడే నిలబడ్డాడు. ఏ మనసు కలిగి? క్షమించే సిద్ధ మనసు కలిగి. అంటే ఆ తండ్రి సిద్ధంగా ఉన్నాడు క్షమించడానికి, నా కుమారుడు ఎప్పుడెప్పుడు వస్తాడా. ప్రియులారా, మనల్ని క్షమించడానికి దేవుడికి ఎంతో సమయం పట్టదు. ఆయన లేట్ చేయడు. నేను ఏదో యాగాలు చేయమని అడగడు. నిజంగా మనం పశ్చాత్తాపడితే ఆ పాపాన్ని కడిగి వేస్తాడు. పాపం కడిగి వేయబడాలి. కుటుంబాలలో ఎందుకు శాపం? కుటుంబాలలో ఎందుకు లేదు దీవెన? కుటుంబాల్లో ఎందుకు లేదు సంతోషం? కారణం ఏంటంటే ఎవడో ఏదో ఒక ఆవిడ మా ఇంటి దగ్గర ఒక ఆవిడ అంటుంది, ఆ జీవనం, ఈ జీవనం నా పరిస్థితి బాగాలేదు జీవనం, నాకు ఒక డౌట్ ఉంది జీవనం. అదేంటంటే ఒకసారి అయ్యా ఇంటి ముందు గేటు ముందు ఏదో నిమ్మకాయ దొరికిందయ్యా, అయితే ఎవడో చేతబడి చేశాడయ్యా, అందుకేనయ్యా నా పరిస్థితి అయిపోయింది, అంతా పోయింది, ఉన్నదంతా పోయిందని. నేను చెప్పానమ్మా, నీకు చేతబడులు ఎవడు చేయలా, నీకు నిమ్మకాయలు ఎవడు చేయలా, ఒక లేసిన ఈ పని చేయవు, నువ్వు ఇలా అయిపోవడానికి కారణం నీ పాపమేనని చెప్పా. పాపం తప్పితే ఇంక ఏది నిమ్మకాయలు, వంకాయలు, బెండకాయలు ఇలాంటి ఏం అడ్డురావు. నీకు నీ దేవునికి ఏం అడ్డుగా ఉంది? విననే రక్షింపనేరక ఉండినట్లు యెహోవాహస్తము కుర్చకాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీ దేవునికి మీకును అడ్డంగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును. పాపం తప్ప ఇంకా మనకు దేవునికి ఏది అడ్డం లేదండి. అదొక్కటి కడిగేసుకుంటే, అదొక్కటి మనం కడిగి వేయబడితే దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది క్షమించడానికి సిద్ధంగా ఉండే. చూడండి, 2వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. దావీదు నాతానుతో అంటున్నాడు, నేను పాపము చేసి తిని. అప్పుడు నాతాను ఏమన్నాడు? నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. ఆ ఒక్క వచనంలోనే దావీదు పాపాన్ని ఒప్పుకున్నాడు. అక్కడే వెంటనే నాతాను అంటున్నాడు, దేవుడు నీ పాపాన్ని, నువ్వు చావకుండునట్లు నీ పాపాన్ని పరిహరించావు, నువ్వు చావవు, బతికిపోయావు అని అంటున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకున్నాడో ఆ క్షమాపణ సిద్ధంగా అక్కడే ఉంది. అదే నాతాను దగ్గర సిద్ధంగా ఉంది. కృప ఏం చేస్తుంది అంటే క్షమించడానికి సిద్ధంగా ఉంది. కృపకున్న రెండో లక్షణం జ్ఞాపకం చేస్తాం చూడండి. కీర్తనలు 108వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుదాం. కీర్తనలు 108వ అధ్యాయం 4వ వచనంలో, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది. కృపకున్న రెండో లక్షణం ఏంటంటే, నేను పలుకుతాను, అందరం పలుకుతామండి, హద్దులు లేనిది. గట్టిగా చెప్పండి, ఏం లేనిది? హద్దులు లేనిది. మొదటిగా అది సిద్ధ మనస్సు కలిగి ఉండేది క్షమించడానికి. రెండవదిగా హద్దులు లేనిది. కృపకి హద్దులు ఉండవు. ఆకాశం అంత ఎత్తైంది, పాతాళమంత లోతైంది, అది దానికి అసలు హద్దులు లేదు ఆ కృపకి. ఈ కృప హద్దులు లేనిదే ఈ కృప. మూడవదిగా ఈ కృపకున్న మూడు లక్షణాలు జ్ఞాపకం చేస్తాం చూడండి. కీర్తన 119వ అధ్యాయం 64వ వచనంలో ఈ విధంగా రాయబడింది, యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది. చాలండి, నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. కొరత లేనిది. ఏం లేదంటండి ఇది? కొరత లేనిది. మొదటిగా ఇది క్షమించడానికి సిద్ధంగా ఉండేది. రెండవదిగా ఈ కృప హద్దులు లేనిది. మూడవదిగా ఇది కొరత లేనిది. అట్లాంటి కృప యేసు ప్రభు దగ్గర మనకు దొరుకుతుంది, ఆ సిలువలో మనకి దొరుకుతుంది. అందును బట్టి దావీదు, ప్రభువా దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపము. ఈ ప్రార్థనే కొత్త నిబంధనలో మనం చూస్తాం. ఇతడు కొత్త నిబంధన విశ్వాసాన్ని ఎందుకన్నారు అని అంటే, ఈ ప్రార్థన మన కొత్త నిబంధనలో కనబడుతుంది. సుంకరి ప్రార్థన చేస్తారు, దేవా నీ పాపినైన నన్ను కరుణించుము. యెరికోలో త్రోవ పక్కన బర్తిమయి ప్రార్థన చేస్తాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము. ఆ కనాను స్త్రీ దయ్యం కుమార్తె, దయ్యం పట్టిన అమ్మాయి అంటే అక్కడ దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని కేకలు వేస్తా ఉంటది. ప్రియులరా, దేవుని కృప కొరకు మనం కనిపెట్టుకోగలిగితే ఈ కృప ద్వారా మనము ఆ లోపలికి ప్రవేశిస్తాం. ఒక 2 నిమిషాలు ఆ కింద ఏమంటాడు, 51వ కీర్తన 2వ వచనం, మొదటి వచనంలోనే పైనే. దేవా నీ కృపతో నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. ఆ మొదటి వచనంలోనే మనం ఒక్క మాటను మనం చూస్తాం. అదేంటంటే, ఏం తుడిచివేయమంటున్నాడండి దావీదు? నీ వాత్సల్య బాహుల్యము చొప్పున ఏం తుడిచివేయమంటున్నాడు? అతిక్రమం అంటే, అతిక్రమం అంటే క్రమం తప్పటం. అతిక్రమం అని అంటే దేవునికి, దేవుడు ఒక గీత గీస్తాడు కదా, ఆ గీతం దాటి వెళ్ళటమే అతిక్రమం. ఆ హద్దులు దాటి వెళ్ళడమే అతిక్రమం. ఇది పాపం కంటే భయంకరమైంది అతిక్రమం. ఎంత భయంకరమైన అసలు అతిక్రమం అంటే ఏంటో చెప్తాను చూడండి. అంటే దేవుని గీతం దాటడం అతిక్రమం. మున్సిపాలిటీ వాళ్ళు లేదంటే రెవెన్యూ వాళ్ళు మనకు ఇళ్ళ దగ్గరకు వచ్చి కొలతలేసి ఏమంటారనంటే, ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ ఏదన్నా చెప్పేటప్పుడు కానీ, అమ్మా ఈ కాలువ దాటి నువ్వు ముందు ఇల్లు కట్టుకోమాకు. మనోళ్ళు ఏం చేస్తాం? కాలువనే కనబడనీయకుండా చేస్తాం. దానిని మనం అతిక్రమిస్తాం, ఆ గీతని మనం దాటేస్తాం. అప్పుడు వచ్చి మన మెట్లకు పగలగొడతారు, లేదంటే ముందు వరండా పగలగొడతారు. ఎందుకు? మనం ఏం మీరాం? అతిక్రమం. అతిక్రమం. ఈ మీరడమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. అతిక్రమం. ఈ రోజుల్లో ఈ అతిక్రమాలు ఎక్కువైపోయినాయి. ఎంత అతిక్రమాలు అతిక్రమం అని అంటే దేవుడు గీసిన గీతని మీరడం. చాలా దారుణంగా మీరుతున్నారు. చాలా అతిక్రమం అంటే దేవునికి చాలా వ్యతిరేకంగా వెళ్తున్నారు. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూస్తాను. అదేంటంటే, ఒకడు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఆ సాయంత్రానికి వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళిపోయాడంట. అంటే ఏం మీరాడు? అతిక్రమం. అంటే అది గీతలు మీరటం. దేవుడు కొన్ని గీతలు పెట్టాడు, దానిని మీరటం. నాతాను దావీదు దగ్గరికి వచ్చి ఏమంటాడు అని అంటే, దావీదు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నువ్వు అడిగితే అసలు నీకు ఇన్ని ఇచ్చాను, ఎంతమంది భార్యలను ఇచ్చాను, ఎంతమంది స్త్రీలను ఇచ్చాను, నీ యజమానుడైన సౌలు యొక్క స్త్రీలను కూడా నేను నీకు ఇచ్చాను, ఎంతమందిని నేను నీకు ఇచ్చాను, నన్ను అడిగితే ఇంకా నేను నీకు ఎక్కువ ఇస్తాను. ఈ లైన్లో ఉండి నువ్వు ఏదన్నా చేస్తే నీకు ఏదన్నా ఇస్తాను, కానీ నువ్వేం మీరావు? అతిక్రమించావు. పక్కోడిది భార్య మీద నువ్వు కన్నేసావు. అందును బట్టే ప్రభు నా అతిక్రమములను తుడిచివే. అది అసలు నాకు చెప్పడానికి రావట్లేదు కానివ్వండి, నిజంగా మనం ఈ రాత్రి కీర్తన చదవగలిగితే ఇది ఎలా ఉంటుంది అని అంటే, వాషింగ్ మిషన్లో భయంకరమైన పెంటతో నిండిన వస్త్రాలను తీసుకొని వెళ్ళి వాషింగ్ మిషన్లో వేస్తే, ఆ వాషింగ్ మిషన్లో అది తిరిగి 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 అది పిండి అదే ఆరేసేసి చక్కని వస్త్రాలను బయటికి ఇచ్చేసినట్లుగా ఈ కీర్తన ఉంటుంది. దేనికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా.
ఈ కీర్తనలోనికి వెళ్ళొస్తే మనం మరలా రీస్టార్ట్ అవుతాం, మరలా పునర్జన్మ మనకు వస్తుంది, మరలా మనం నూతనపరచబడతాం. కాబట్టి ప్రియులరా, ఇది అందరికీ వర్తించకపోవచ్చు, కానీ కొంతమంది కోసమని ఒకవేళ దేవుడు ఈ రాత్రి జ్ఞాపకం చేస్తున్నాడేమో. కాబట్టి కీర్తనలో ఒకవేళ మన కోసమే ఏమో, మనం ఏ అవిధేయతలో ఉన్నాం, అది చిన్నదో పెద్దదో, దేవునికి మనం ఏ అతిక్రమం వల్ల మనం దూరం అయ్యామో దాన్ని ఒప్పుకుందాం. దేవా, పాపినైన నన్ను కరుణించు, నీ వాత్సల్య బాహుల్యం చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. అట్టి ప్రార్థన మనం చేయగలిగితే దేవుడు సంతోషాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, దేవుడు తన మహిమతో నింపుతాడు. దేవుడు ఆయన రక్తంతో మన ప్రతి దోషాన్ని కడిగివేయునుగాక. ఆమేన్, ఆమేన్.